అందరికీ నమస్తే, నేను మీ కీర్తన, janasena party రాష్ట్ర అధికార ప్రతినిధి. తిరుపతి ఆస్పిరెంట్ డిక్లరేషన్ అయినప్పటి నుంచి కొన్ని కొన్ని విధాలుగా న్యూస్ సర్క్యులేట్ అవుతూ ఆయన నాన్ లోకల్ కింద ఉన్నారు, సో ఓట్లు చీలిపోతాయి, గెలుపు జరగదు అనే విధంగా కాంట్రవర్సీస్, కొన్ని రకాల విభేదాలు కూడా కనపడుతూ ఉన్నాయి. కానీ స్పందించండి అక్క అంటే మేము ఎందుకంటే ఒక టూ డేస్ గమనిద్దాం what exactly is happening అని ఆలోచించి ఈరోజు స్పందించాల్సిన అవసరం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. ఎవరైతే ఇప్పుడు వైసీపీ ఒక ట్రాప్ చేస్తా ఉంది, నాన్ లోకల్కి ఎలా ఇస్తారు, నాన్ లోకల్కి ఎలా ఇస్తారు అని ఒక ట్రాప్లోకి తీసుకొని వస్తా ఉంది. మళ్ళీ కరుణాకర్ రెడ్డి గారు ఎక్కడి నుంచి వచ్చారు? రాజంపేట ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి ఇక్కడ రాజకీయంగా ఎదిగి ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నారు. అలాగే పెద్దిరెడ్డి గారి తమ్ముడు ద్వారకనాథ్ రెడ్డి గారు ఎక్కడ పోటీ చేస్తున్నారు? ఆయన ఎక్కడి నుంచి వచ్చారు? మిథున్ రెడ్డి గారు ఎక్కడ పోటీ చేస్తున్నారు? రోజా గారి కాన్స్టిట్యుయెన్సీ ఏది? ఆయన ఎక్కడ, ఆమె ఎక్కడ పోటీ చేస్తా ఉంది? అనిల్ యాదవ్ గారు ఎక్కడ పోటీ చేస్తున్నారమ్మా? అంటే వీళ్ళందరూ నాన్ లోకల్ కింద కారు, వీళ్ళకి మీరు కేటాయించిన స్థలాలు వీళ్ళు పోటీ చేయొచ్చు. జనసేన పార్టీనో టీడీపీనో నిలబెట్టినప్పుడు మాత్రమే తప్పులు కనపడతాయి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కానీ, సిబిఎన్ గారు కానీ, బీజేపీ పార్టీ కానీ వ్యూహాత్మకంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ అభ్యర్థులను డిసైడ్ చేస్తా ఉంది. సో మీరు ఎటువంటి కుటిల రాజకీయాలు ప్రయోగించినా janasena party విజయం తిరుపతిలో తథ్యం. మీరు రాసి పెట్టుకోండి. ఈ మాట ఎందుకు నేను వైసీపీని ప్రత్యేకించి అనాలనిపిస్తుందంటే, మొన్న ఒక నేను ఒక ఎవరో పంపించారు నాకు, గో బ్యాక్ శ్రీనివాసులు గారు అని ఒక బ్యానర్ వేస్తున్నారు ఇటు తిరుపతి ప్రజలంట. ఎక్కడి నుంచి వస్తాయి ఇట్లాంటి మీకు చిల్లర ఐడియాలు నాకు అర్థం కాదు. గతంలో అమరావతి రైతులు వచ్చినప్పుడు ఇలాంటి చిల్లర ఐడియాని, అమరావతి వద్దు, మూడు రాజధానులే ముద్దు, ఇట్లు తిరుపతి ప్రజలు, మళ్ళీ మాకు జయప్రదం పలుకుతా ఆ యాత్ర ఏమో సాగింది పాదయాత్ర, ఎక్కడా ఏ అడ్డంకులు క్రియేట్ చేయలేదు. నిజంగా తిరుపతి ప్రజలకు ఇష్టం లేకపోతే మీకున్న స్వప్రయోజనాల కోసం, మీ ఉన్న అజెండా కోసం తిరుపతి ప్రజల్ని మొత్తం ఆపాదించి మూడు రాజధానులు ముద్దు అని వైసీపీ అజెండా తీసుకొని వచ్చి ప్రజలపైన రుద్దుతారు. ఇక్కడ జనసేన పార్టీని కానీ, బీజేపీని కానీ, టీడీపీని కానీ పెద్దల్ని కూర్చోబెట్టి మా నాయకులు వాళ్ళతో మాట్లాడతారు. మీరు అతి ఉత్సాహం ప్రదర్శించి బ్యానర్లు వేసేసి జనసేన పార్టీకో బీజేపీకో టీడీపీ మధ్య చిచ్చులు పెట్టే విధంగా అభ్యర్థుల విషయంలో ఎటువంటి ఓవర్ రియాక్ట్ అయితే కాకండి. ఇక్కడ వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేయాలి, చిత్తూరు జిల్లా మన తిరుపతి ప్రజలకి అభివృద్ధి చూపించాలి. నాలుగు రోడ్లేసో అప్డేట్ చేసేస్తాను వర్షన్ అని చెప్పే మాటలు కాదు. అసలు డ్రగ్స్ అనేవి విచ్చలవిడి చలామణి అవుతుంటే దానికి నివారణ చర్యలు ఏం చేపట్టారు? ఒక రోడ్లు మీ వెంచర్ల కోసం మీరు వేసుకునేస్తే అది డెవలప్మెంట్ కాదు అనే విషయాన్ని మేము చూపించబోతున్నాం. ప్రతి ఒక్కరు తిరుపతి ఎలక్షన్లో పాల్గొనే వాళ్ళందరూ మన పోలింగ్ బూత్కి వెళ్ళినప్పుడు బలమైన మన గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి బలంగా మన అభ్యర్థులను గెలిపించండి. అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో రాష్ట్రం మొత్తం రాబో రోజుల్లో మనం చూపించబోతున్నాం. ఈ వైసీపీ రాక్షసులకి ప్రజల్ని కాపాడుకునే కోసం చేస్తున్న ప్రయత్నంలో ప్రతి ఒక్కరం భాగస్వాములు అవుదాం. ఎలాంటి వీళ్ళు స్ట్రాటజీ వేసినా కూడా తిప్పికొట్టే విధంగా బలంగా మనం మన అభ్యర్థులు నిలబెట్టి గెలిపించుకుంటాం. ఖచ్చితంగా ఈ మాట పైన ప్రతి ఒక్కరు ఉండాలని, ఎవ్వరు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు గమనించండి, ఆయన చంద్రగిరి వాసి అయినా కూడా కుప్పంలో పోటీ చేస్తున్నారు. లోకేష్ గారు ఎక్కడ పోటీ చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేస్తున్నారు? స్ట్రాటజీతో ఆలోచించాలి. మనం మనం ఎదుర్కొంటున్నది రాక్షసుల్ని. వాళ్ళ ముందర మనం వెళ్ళినప్పుడు మనకి ఎవరు కరెక్టో, ఆ టైంకి ఎవరు ఎలా వ్యూహంతో పన్నుతున్నారని ఆలోచించి మన నాయకులకు తెలుసు. సో నాయకుల మాటలే శిరోధార్యంగా పార్టీ అజెండాని ముందుకు తీసుకొని వెళ్తూ పవన్ కళ్యాణ్ గారి మాటల కోసం ప్రతి ఒక్కరం పనిచేయాలి. మనకు ఇబ్బంది అనిపించినా, మనకు నచ్చినా నచ్చకపోయినా పొత్తు ధర్మాన్ని మనం పాటించి ముందుకు పోవాలి. వైసీపీ స్ట్రాటజీలో మనం పడకూడదు. దయచేసి ప్రతి ఒక్కరు ఇది గమనించి రాబో రోజుల్లో తిరుపతిలో భారీ మెజారిటీతో మన గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి మనం గెలిపించుకుందాం మన అభ్యర్థిని. జై జనసేన.
ఓం నమో వెంకటేశాయ. నేను మీ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, ఉమ్మడి చిత్తూరు జిల్లా janasena party అధ్యక్షుడు. చిత్తూరు జిల్లా జనసేన నాయకులకు, కార్యకర్తలకు, అలాగే తిరుపతి జనసేన కార్యకర్తలకు, నాయకులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా దాదాపు పది సంవత్సరాలు మనందరం పవన్ కళ్యాణ్ గారితో నడిచాం. ఈరోజు ఎన్నికల సమయం వచ్చింది. ప్రతి జనసేన నాయకుడు, కార్యకర్తలు అప్ర అప్రమత్తంగా ఉండాలని, అలాగే పవన్ కళ్యాణ్ గారి మాటను మనం వేదంగా భావించాలని కోరుతున్నాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు arani srinivasulu గారిని తిరుపతి అభ్యర్థిగా ప్రకటించారు. పవన్ కళ్యాణ్ గారి మాటను మనం వేదంగా భావించి arani srinivasulu గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని తిరుపతి జనసేన నాయకుల, కార్యకర్తలను కోరుకుంటున్నాను. అలాగే చిత్తూరు జిల్లాలో ఉన్న పద్నాలుగు నియోజకవర్గాల్లో జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఉమ్మడి అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా పవన్ కళ్యాణ్ గారి మాట వేదంగా భావించి ఈ ఎన్నికల్లో పనిచేయాలని కోరుకుంటూ మీ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.